కామారెడ్డి పట్టణంలో హౌసింగ్ బోర్డు సమీపంలోని Vasudha ఫ్యామిలీ restaurant అక్రమ కట్టడాల్ని కూల్చివేసిన మున్సిపల్ అధికారులు. కేవలం ఒకే అక్రమ కట్టడాన్ని కూల్చివేయడంపై మున్సిపల్ అధికారులను నిలదీసిన కామారెడ్డి ఎమ్మెల్యే కాటిపల్లి venkataramanareddy అక్రమ కట్టడాలను కూల్చివేతపై ఎమ్మెల్యే venkataramanareddy పేరును ప్రతిపాదిస్తున్నారని మున్సిపల్ కమిషనర్ను అధికారులను నిలదీశారు. కామారెడ్డిలో అందరితో సమావేశం ఏర్పాటు చేసి చెప్పడం జరిగింది అని, అందరి అభిప్రాయం కొరకే సెట్ బ్యాక్ కొరకు 2 నెలల సమయం కావాలి అని కోరారని అన్నారు. మళ్లీ ఇంత తొందరలోనే కూల్చామని ఎవరు చెప్పారని కమిషనర్ పైన అధికారులపైన మండిపడ్డారు. ఒకే హోటల్ కూల్చారు, ఇంకా నోటీసులు ఇచ్చినవి కూడా చాలా ఉన్నాయి కదా, వాటిని కూడా కూల్చాలి అని అన్నారు. ప్రభుత్వ సలహాదారులు మొహమ్మద్ షబ్బీర్ అలీకి ఫోన్ చేసి తెలుసుకున్నారు. నేను కూడా చెప్పలేదు అని షబ్బీర్ అని చెప్పడంతో ఎవరు చెప్తే కూల్చివేశారని, ఇప్పటి వరకు నోటీసులు ఇచ్చిన వారందరివి కూడా కూల్చివేయాలి అని అన్నారు. కామారెడ్డి పట్టణాన్ని అభివృద్ధి కొరకు ఒక పద్ధతి ప్రకారం వెళ్దామని అనుకుంటే కావాలి అని ప్రజల్ని ఇబ్బందులు చేస్తున్నారని, ప్రజలను ఇబ్బందులు చేసే పద్ధతులు మానుకోవాలి అని అన్నారు.
యాక్ట్ ప్రకారంగా బియాండ్ the rule లా మిమ్మల్ని కన్విన్స్ చేసి మీకు అర్థమయ్యేటట్టు చెప్పి పని చేయించుకుంటే ఎట్లుంటది? చేస్తావా చేయవా, నీ సంగతి ఏంది, ఉంటావా పోతావా అని అడిగితే ఎట్లుంటది? ఏం తేడా లేదమ్మా దీనిలో.
చేస్తానే ఉన్నాము సార్, సర్వే స్టార్ట్ చేసాం ఆల్మోస్ట్.
అవునమ్మా, మరి ఎందుకు దాని అంత ఆత్రం ఏమున్నది తీసేయాలి? ఒక్క దగ్గర మొదలైతే పబ్లిక్ లో భయంలో పడిపోరా? మొత్తం మంది ఇల్లీగల్ ఎన్ని ఉన్నాయమ్మా మీకు తెలిసినా కానీ సగం కామారెడ్డి ఎంత టెన్షన్ లో పడతారు వాళ్ళంతా. ఎవరి దగ్గరికి వెళ్ళాలా? ఇక్కడ ఒక మళ్ళా ప్రాబ్లం, గవర్నమెంట్ ఒకటి, ఎమ్మెల్యే ఒకటి, మున్సిపల్ ఒకటి. ఎవరి దగ్గరికి పోతారు? ఎవరు కంట్రోల్ అవుతారు? జనం ఎవరిని అడగాల? చిన్న లాజిక్ ను మిస్ అయ్యి ఇంత దూరం చేస్తే ఎట్లమ్మా?
లేదు సార్, ఇంకా నుంచి ఏమన్నా డెమోలిషన్స్
పోనీ ఎమ్మెల్యేకి చెప్పొద్దని రూల్ ఉందా?
పెట్టే చేస్తాం సార్.
అన్న, నేను మొన్న మీటింగ్ పెట్టి పబ్లిక్ అందరికి చెప్పినాము అన్న, మీ అందరి కోఆపరేషన్ ఉంటేనే సెట్ బ్యాక్లు కానీ, వైడనింగ్లు కానీ, ఇల్లీగల్ రెగ్యులరైజేషన్ కానీ అవుతుంది. ఒకవేళ మీరు వద్దు అని అంటే నేను కూడా తిని పంట అన్న, నాకేమి శత్రుత్వం లేదు, ఎవరి మీద ఉద్దేశం లేదని 4000 మందిలో చెప్పినామన్నా. నేను 2 నెలల లోపల ఛాంబర్ ఆఫ్ కామర్స్, వ్యాపారస్తులు, సీనియర్ సిటిజన్స్ అందరూ మీటింగ్ పెట్టుకొని ఒక డిసిషన్ మేకింగ్ అయిన తర్వాతనే వాలంటరీ సెట్ బ్యాక్లు కానీ వాలంటరీ రెగ్యులరైజేషన్ కానీ చేద్దాము, జనంతో కలిసి చేద్దామని నేను ఆలోచిస్తే, వీళ్ళు నేను ఢిల్లీకి పోదామని టికెట్ బుక్ చేసుకొని నేను ఎయిర్పోర్ట్కి పోయే మూమెంట్లో ఈ ఫోన్ వచ్చింది, వాపస్ కామారెడ్డి వచ్చినా అన్న. మీరు ఏమనుకోవద్దన్నా, నా ముందట ప్రెస్ వాళ్ళు ఉన్నారు, మున్సిపల్ ముందట ఆఫీసులు ఉన్నా, మీరు మాట్లాడింది వాళ్ళు కూడా వింటున్నారన్న. నాకైతే మీరు అట్లా చెప్పరు అని ఒక నమ్మకం ఉండే కాబట్టి ఫోన్ చేశాను.
గుంటల మీద పడతాను.
అదే అన్న, మరి 30 ఏళ్ల నుంచి లేని రాజకీయంలో మరి ఇప్పుడేమొచ్చింది అని.
రెండు మూడు సార్లు మన అప్పగించిన తర్వాత వంటలు చేస్తుంటే అతను కలిపేస్తే నేను ఇట్లా కాదా దోసకాయ ఇట్లా చేయాలా, ఇట్లా కీమా ఇట్లా కావాలా అని నేను వానికి ట్రైనింగ్ ఇచ్చిన కొద్దిగా.
అది చెప్పిండు అన్న వేణు, నాకు అది కూడా చెప్పిండు, షబీర్ భాయ్ దగ్గరకు వస్తే ఇట్లా అన్నాడని కూడా చెప్పిండు. ఇది సంగతి ఇప్పుడు.
కానీ నేను ఆయనకు చెప్పలేదు, నయీం చెప్పలేదు, మా ఇంట్లో ఎవ్వరు కూడా ఇన్వాల్వ్ కాలేదు. మా వాళ్ళే చెప్తున్నారు వీడు ఇట్లా చేస్తున్నాడు అని. కానీ మనకు నాకు చెప్పిండు 8:40కు చేసాడు.
అన్న
చేసి ఎమ్మెల్యే గారు నాకు ఫోన్ చేసినారు. మరి ఆఫీస్ మరి దగ్గర
నేను చెప్పలేదు, నేను ఫోన్ చేయలే అన్న, నేను మీకే నేను ఇప్పుడు చేస్తున్నా మొదటి ఫోన్ ఇది. నేను గెలిచిన నుంచి 6 నెలల్లో మీకే నేను మొదటి ఫోన్. కమిషనర్ గారు, టీపీఓ గారు, మరి ఇల్లీగల్ ఉంటే అన్ని ఇల్లీగల్ కూలగొడదాం పండి రండి, లీడర్లు ఏదో మొదలు పెడదాము, నా స్కూల్ నుంచే మొదలు పెడదాం రండి అని పిలుచుకపోదామంటే వస్తలేదు.
అది కూడా చెప్పినా, నాకు అది నోటీస్ ఇచ్చేసేయండి, నేను కూడా రెడీ ఉన్నా, ఆల్రెడీ మా షేర్ అయితే కట్టుకున్నాడు,
అవును, సెట్ బ్యాక్ అయింది షేర్ అది.
తయారున్నా, నాకు నోటీస్ ఇచ్చి ఏమేమి ఇస్తారు, మీరు ఎంత ఏమి ఇస్తారు, నేను ఏమి ఇస్తారో డీటెయిల్స్ వచ్చి డిస్కషన్ చేయండి అని కూడా చెప్పేస్తున్నా. నేను అది కూడా చెప్పాను, నేను కూడా పడగొట్టేస్తాను.
సరే అన్న, అది మీరు చెప్పకపోతే సరిపోయి, అది ఒక్కసారి మిమ్మల్ని కన్ఫర్మ్ చేసుకుందాము.
నేను చెప్పలే
లే లే అన్నా, నేను కన్ఫర్మేషన్ మిమ్మల్ని నేను నమ్ముతాను, అట్లేం లేదు.
మీడియా ముందు అడుగుతున్నా కాబట్టి నాకు చేసేటప్పుడు 8:20కి మా ఆఫీసర్ ఎమ్మెల్యే గారు ఫోన్ చేసి ఆఫీసు చేసేయండి. మరి ఆఫీస్ మరి ఎట్లా ఎలా కాకుండా రేపు అది ఏదో ఒకటి చేయదా అయిపోయింది. అయిపోయింది నాకు ఫోన్ చేస్తే ఏం వస్తుంది, నేను ఇచ్చేయాలా మరి అది పాలసీ చేయి, రేపు నోటిఫికేషన్ రాకుండా అంతే. 9 nothing doing.
సరే అన్న, అదే ఒకసారి కనుక్కుందాం. నమస్తే అన్న, నమస్కారం. నమస్కారం. చెప్పిన వాళ్ళు చెప్పరు, చెప్పకపోతే మీ పాపం మీ వెంబడ, నాకేం ఫరక్ పడేది లేదు. కానీ ఫర్దర్ ఇలాంటివి జరిగితే మాత్రం నేను ఊరుకోనమో. ఇందాక కూడా రాను, ఇక్కడికి వచ్చేదో గొడవ చేసి చేయాలనే ఆలోచనతో రాలేదు, రూలే మాట్లాడనీకి వచ్చి.
లేదు సార్, ఇంకా నుంచి ఏమన్నా డెమోలిషన్స్ ఫర్దర్ యాక్షన్ తీసుకోవాలంటే
ఇప్పుడు మన తప్పులు అమ్మ, మన సైడ్ 100 తప్పులు పెట్టుకొని జనం మీద పడితే ఏమొస్తుంది? మన సైడ్ 100 తప్పులు పెట్టుకొని యాజ్ పర్ అఫీషియల్ గా కానీ మున్సిపల్ ప్రకారంగా మనే 100 తప్పులు పెట్టుకొని జనం మీద పడితే ఏమొస్తుంది? మనం రెక్టిఫై చేసుకున్నాం కదా జనాన్ని రిస్ట్రిక్ట్ చేసేది.
చేసుకుంటూ వస్తానే ఉన్నాను కదా సార్.
ఆ భాగంలో ఇదెందుకు ముట్టిరమ్మా? మీరు చేస్తలేరని నేను అనట్లా. 100% నోటీసులు ఇచ్చారు, ఓపెన్ ప్లేస్ లకు కూడా నోటీసులు ఇవ్వమన్నాం, ఇస్తున్నారు, మెజర్మెంట్ చేయమన్నాం, చేసిరు, ఆన్లైన్ చేస్తున్నారు, అన్ని బరాబరే చేస్తున్నారు.
అవును అవును సార్. సార్
ఎందుకు ఇంత ఆత్రం వచ్చింది? నడమల ఏమెంత ఇంతగా ఆగం? అన్ని బాగానే చేస్తున్నాను, నేను తప్పు మాట్లాడలేదు, మీరు పని చేయలేదని అనలే.
సార్
ఎంటైర్ ఎపిసోడ్ లో ఏ వీడియోలను చూసుకోండి, మీరు పని చేయలేదు అని నేను మాట్లాడాలా?
సార్
నేను ఎందుకు అంత అర్జెంట్ వచ్చింది అని అడిగినా. కరెక్ట్ ప్రశ్నకు సమాధానం చెప్తే ఆర్గ్యుమెంట్ ఉండదు, దాన్ని డైవర్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తే ఇబ్బంది అవుతుంది.
సార్ ఆర్గ్యుమెంట్ అయితే ఏం లేదు సార్.
నేను
అది నోటీస్ ఇచ్చామని డెమాలిష్ చేసాము. ఇంకా నుంచి ఏమన్నా డెమాలిష్ సార్?
అమ్మ తల్లి, నేను ఇప్పుడు చేతులెత్తి కూడా దండం పెట్టి చెప్తున్నా, నాకు కొట్లాడే ఉద్దేశం లేదు, నేను డెవలప్మెంట్ చేసే ఉద్దేశం నేను చెప్తున్నా మీకే, మీ కౌన్సిలర్లకు మీకు చెప్తున్నా, నేను పార్టీ పరంగా మాట్లాడుతాను.
నేను ఇప్పుడు ఆర్గ్యుమెంట్ కూడా ఏం చేయట్లేదు సార్. సార్,
49 మంది కౌన్సిలర్లకు మీకు చెప్తున్నా నేను, మీ అఫీషియల్ అమ్మ సిస్టమేటిక్ గా ప్రజల ఆక్షేపణ లేకుండా వారి అనుగ్రహంతో వాళ్ళు ఒప్పుకున్న దాన్ని బట్టి వాళ్ళు ఏం చెప్తారు విని దాని మీద పోదామని చెప్తున్నాను. ఇదేమి సెంట్రల్ గవర్నమెంట్ రూల్ కాదు, స్టేట్ గవర్నమెంట్ రూల్ కాదు. రాత్రికి రాత్రి పోవాలా జీవో తీస్తామంటారు. జీవో తీసే ముఖ్యమంత్రి కూడా 2 సార్లు ఆలోచన చేసి ఖచ్చితంగా సక్సెస్ అవుతుందనే నమ్మకం ఉండే నాకు 100% లేదు. ఎందుకంటే నేను ఫెయిల్ ఉన్నా కాబట్టి నన్ను నమ్ముతారు జనం అనేది నాకు నమ్మకం ఉండే. ఏదో చాలా మందికి కరెక్టెడ్ పీపుల్ కి అన్కరెక్టెడ్ పీపుల్ కి అన్ఫేర్ చేయడం నేను ఒప్పుకుంటాను కాదు. నేను మాట్లాడుతున్నాను రమణ, నాకేం సమయం తీసుకున్నాను. నేనేమన్నా చెప్పిన దాన్ని బట్టి చంద్రశేఖర్ నేను చేపిస్తున్న ఎమ్మెల్యే అడ్డం వచ్చిందని చెప్పిండు కదా, అంటే చంద్రశేఖర్ చెప్పినట్టు కదా మీకు. స్పీకర్ అదే కదా అన్న, విన్నారు కదా షబీర్ అలీ గారు మాట్లాడింది. అంటే మీకు ఆయనే చెప్పిండా, ఇందుప్రియ గారు చెప్పిరా? మాట్లాడదామమ్మా, నేను మాట్లాడతాను, ఇంటికి వస్తాను నేను, నాకేం ఇబ్బంది లేదు. నేను పబ్లిక్ ని వాలంటరీ బ్యాక్ సైడ్ చేద్దామని నేను ఆలోచిస్తుంటే మీరు వచ్చి పుల్లలు పెడుతుంటే ఎట్లా డెవలప్ అవుతుంది? అంటే ఫెయిల్ కావాలా? venkataramanareddy అనుకున్నది ఫెయిల్ చేద్దామనేది ప్లాన్ ఉంటే చెప్పాలా? మీరు నేను తెలిపోద్ది కదా, నేను బయటనే ఉంటాను, నాకేముంది? మున్సిపల్ ఏం పని ఉందన్నా మీ అందరితో? నాకు ఏముంది, ఏం పని ఉంటుంది మీతో? ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈడికి వచ్చి ఉంచిపోవాలా, అధికారంకి వచ్చినాక కూడా ఇన్నే ఉంచిపోవాలా? రీతి రాదు, మనుషులు కాదు, అన్నం తింటలే, ఇంట్లో భార్య పిల్లలు లేరు, మీ కుటుంబాలు లేవు, అవి తింటే మీకేమన్నా మనసులో పడుతుందా ఏమన్నా? 10 మందిని కొట్టి తింటే ఓ పద్ధతి మీద పోవాలంటే అర్థమైతే లేదు. ఎంత సంపాదిస్తారు అందరు కలిసి? 100 మీద పెట్టుకుపోతారా సంపాదించి? పదండమ్మా పోదాము. మీరు మీ రూల్ ప్రకారం చేసారు, మీకు ఎవ్వరు చెప్పలేదు, ఎవ్వరు చెప్పలేదు కదా. సరే ఓకే, షబీర్ అలీ గారు చెప్పిన దాన్ని బట్టి కూడా ఆయననే అబద్ధం ఆడిండు. ఈయన బీజేపీ ఫ్లోర్ లీడరు, ఈయనకు తెలివి ఎక్కున్నది కాబట్టి ఈయన తప్పే.
మేము చెప్పలేదు సార్, అబద్ధం ఆడారు.
మీరే పదండి మరి పోదాం పోదాం పదండి, తీయండి ఇంకా లైన్.
రేపు ఇప్పుడు కమిటీ 100%. ఇప్పుడు మీరు అన్నట్టుగా ఇంటికి ఇచ్చేసి సార్.
మరి ఆ కమిటీ ముందర పెట్టకుండా ఇవ్వాలి.
మీరు ఫైనల్ చేస్తే అక్కడికి పోదామన్నా, అక్కడికి వెళ్దాం, తప్పైంది కదన్న.
ఆమె చేసింది అబ్జెక్షన్ చేయలేదు. తప్పు.
మీరు 5 చెప్పుడు, మేము కూడా వస్తామన్నా. మీరు 5 చెప్పుడు.